Pakistan Super League తమ ఆటగాళ్లకు ఎలాంటి గిఫ్ట్స్ ఇస్తుందో తెలిసిందే. IPL బీట్ చేస్తామని గొప్పలు చెప్పుకుంటోన్న పీసీబీ తాజాగా తమ ఆటగాళ్లకు హెయిర్ డ్రయర్లు ఇచ్చి పరువు పోగొట్టుకుంది. ఇక్కడ bcci ఆటగాళ్లపై కోట్లాది రూపాయలు కుమ్మరిస్తూ ఉంటే వాళ్ళు మాత్రం ఇలా చిన్న చిన్న గిఫ్ట్స్ ఇస్తూ నవ్వుల పాలవుతున్నారు. అయితే Lahore Qalandars మాత్రం తెలివిగా ట్రోలింగ్ నుంచి తప్పించుకోవాలనుకుంది. కొంచెం రిచ్గా ప్లాన్ చేసి పాకిస్తాన్ స్టార్ బౌలర్ షహీన్ అఫ్రిదికి బంగారు ఐఫోన్ గిఫ్ట్గా ఇచ్చింది. దీంతో తమపై ఎలాంటి ట్రోలింగ్స్ రావని భావించింది. కానీ షహీన్కి మాత్రమే బంగారు ఫోన్ ఇస్తారా, ఇది అన్యాయం అంటూ Haris Rauf అలగడంతో సమస్య మొదటికే వచ్చింది. తమ పరువు కాపాడుకునేందుకు ఎంత ట్రై చేసినా ఏదో రకంగా వాళ్ళు నవ్వుల పాలవుతున్నారు. మరోవైపు PSL లీగ్ సప్పగా సాగుతోంది. ప్రేక్షకులు లేక స్టేడియం వెలవెలబోతోంది. ప్రేక్షకుల్ని ఆకట్టుకునేందుకు లక్కీ డ్రా పెడుతున్నామని ప్రకటించినా అభిమానులు ఆసక్తి చూపించడం లేదు. దీంతో స్టేడియంలో అభిమానుల కంటే భద్రతా సిబ్బంది ఎక్కువగా కనిపిస్తున్నారు. పాకిస్తాన్ స్టార్ బ్యాటర్ బాబర్ ఆజం లీగ్లో పాల్గొంటున్నప్పటికీ ఫలితం లేకుండా పోతోంది. ఈ మధ్య ఇంగ్లాండ్ బ్యాట్స్మెన్ శామ్ బిల్లింగ్స్ IPL ని ప్రపంచంలోనే అత్యుత్తమ టీ ట్వంటీ లీగ్ అని చెప్పడంతో PSL స్థాయి ఏంటో ప్రపంచ క్రికెట్ లీగ్లకు అర్థమైంది. దీంతో ఇకనైనా గొప్పలు చెప్పుకోవడం మానుకుని ఆటపై దృష్టి పెట్టాలని క్రికెట్ ఫ్యాన్స్ సూచిస్తున్నారు.